సాగర్, చందు, ప్రేమ వీళ్ళైతే సమ్ ధీరజ్ని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొని వస్తారు. అది చూసి ప్రేమ్ వేదవతి అయితే ఏమైందిరా నీకు, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది కూర్చోదా అని చెప్పేసి వేదవతి అయితే సోఫాలో కూర్చోబెడుతూ ఉంటుంది. ఏమైందిరా, ఏంట్రా ఈ దెబ్బలు అనేది అంటూ ఉంటుంది. ఎంత అడిగినా సరే ధీరజ్ వాళ్ళు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. చిన్న గొడవ అయింది లాయమ్మ అనేది అంటూ ఉంట అంటూ ఉంటాడు ధీరజ్. గొడవ ఏంట్రా అని అనేసరికి ప్రేమ నీళ్ళు తెచ్చేసరికి వాటర్ తాగుతూ అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక గొడవ ఏంట్రా చెప్పరా అనైతే వేదవతి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఏమైందిరా, ఏటి దెబ్బలు అసలు ఏంట్రా అనేది అడుగుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏం చెప్తాడో ధీరజ్ అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక సాగర్, చందు వాళ్ళైతే నిజం చెప్పలేక ఒకరి మొక్కలు ఒకరు చూసుకొని బాధపడుతూ ఉంటారు. ఇక నేను ఇంత గట్టిగా అరుస్తుంటే నువ్వేంట్రా ఏం పట్టించుకోకుండా ఉన్నావు చెప్పరా అనేది అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ చెల్లి వీళ్ళందరైతే అది చూసి చాలా బాధపడుతూ ఉంటారు. నీకేంరా నిన్నేంరా చిన్నోడా ఏమైందో చెప్పు అనేది చాలా గట్టిగా వేదవతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. మీరైనా చెప్పండిరా ఏం జరిగిందో అనేది అంటూ ఉంటుంది. ఎవరు ఏం చెప్పకపోవడంతో అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ కూడా ఏం చెప్పదు. ఇక వేదవతి అయితే ఏమైందో చెప్పమంటే ఏంట్రా అని అంటే గొడవ చిన్న గొడవేనమ్మా అంతకు మించి ఇంకేం లేదు అనేది అనేస్తూ ఉంటాడు. అయితే దెబ్బలేంట్రా అనేది గట్టిగా అడుగుతూ ఉంటుంది. అయినా సాగర్ ఏం చెప్పకుండా అలా కూర్చుంటాడు.